tenaliలోని లక్ష్మీ ట్యూషన్ సెంటర్లో డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ 134వ జయంతి వేడుకలను నిర్వహించారు. విద్యార్థి విభాగం తరపున నిట్టాబాలు ఆధ్వర్యాల్లో జరిగాయి.
స్థానిక లక్ష్మీ ట్యూషన్ సెంటర్ కరస్పాండెంట్ నిట్టాబాల్ ఆధ్వర్యంలో డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ 134వ జయంతి వేడుకలను నిర్వహించారు. తొలుత ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఆచార్య నాగార్జున విశ్వవిద్యాలయం Ambedkar chair professor doctor Abraham Lincoln పాల్గొని మాట్లాడుతూ భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ తమ రాజ్యాంగం ద్వారా దేశంలోని నిమ్నజాతుల సంక్షేమానికి, హక్కులు కాపాడటానికి ఎంతో ఉపయోగపడిందని అన్నారు. ఇంకా ఈ కార్యక్రమంలో జీవన్, నిట్టా వంశీ ఉన్నారు.
భారతదేశం అంతా కూడా గర్వించదగ్గ గొప్ప వ్యక్తి, ఒక మహాత్ముడు పుట్టినరోజు ఇవాళ 134వ జయంతి. సుమారు ఆయన చనిపోయి 134 ఏళ్ళైనా సరే మనం ఇవాళకి ఇన్ని సంవత్సరాలు కూడా ఆయన మనం గుర్తు చేసుకుంటా ఉన్నాం, స్మరించుకుంటా ఉన్నాము. అంబేద్కర్ గారు మనందరికీ కూడా పరిచయం అవసరం లేనిటువంటి పేరు. బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి. ఆయన ఒక దానికే కాకుండా ఒక వర్గానికి, ఒక కులానికి, దేనికి చెందిన వ్యక్తి కాదు. భారతదేశం మొత్తం ఇవాళ ఆయన ఏదైతే రాజ్యాంగం రాశాడో, ఏదైతే రూల్ బుక్ రాశాడో ఆ రూల్ ప్రకారంగానే ప్రతి చట్టం ప్రతి ఒక్కటి కూడా నడుస్తుంది ఇవాళ. ఏ లెజిస్లేషన్ కానీ, జ్యుడిషియరీ కానీ, ఏ డిపార్ట్మెంట్ అయినా సరే ఆయన ఏదైతే రూపకల్పన చేశాడో, సమాజ నిర్మూలన కోసం ఏదైతే చేశాడో దాని ప్రకారంగానే వాళ్ళు నడుస్తూ ఉంది.
పేద బడుగు బలహీన వర్గ ప్రజలందరికీ కూడా కుల మత విచక్షణ రహితంగా మరి సేవ చేసిన వ్యక్తి. ఆయన ఇచ్చినటువంటి రాజ్యాంగమే ఈరోజు అమలు చేస్తున్నాం. మరి ఈ రాజ్యాంగాన్ని రక్షణ కోసం మనం అందరం ప్రయత్నం చేయాలి. నిజంగా ఈరోజు చాలా సుదినం. మరి ముఖ్యంగా ఏప్రిల్ నెలలో ముగ్గురు గొప్ప మహనీయులు పుట్టినరోజుగా మనం గడుపుతున్నాం.